Hi friends, welcome back to our daily gold rate channel. అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతిరోజు మన వీడియోలో బంగారం మరియు వెండి ధరలకు సంబంధించి ఖచ్చితమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. ఈరోజు బంగారం మరియు వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అంతకంటే ముందు మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్, షేర్, కామెంట్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకోండి. ఇలా చేస్తే గోల్డ్ మరియు సిల్వర్ రేట్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. ఇంకా ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. 18 క్యారెట్ల 10 గ్రాములు బంగారంపై 2210 రూపాయల పెరుగుదల నమోదు చేసి 70,040 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాములు బంగారంపై 2700 రూపాయల పెరుగుదల నమోదు చేసి 85,600 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాములు బంగారంపై 2940 రూపాయల పెరుగుదల నమోదు చేసి 93,380 రూపాయల దశలు అవుతూ ఉండగా, 1 కేజీ వెండిపై 2000 రూపాయల పెరుగుదల నమోదు చేసి 1,04,000 రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్.